Hi friends, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో టైప్ 2 డయాబెటీస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్తో వచ్చాను. ఈ మధ్య టైప్ 2 డయాబెటీస్కి శాశ్వతంగా చెక్ పెట్టే విధంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది గనక సక్సెస్ అయితే ఇక diabetes అనే మాటకి భయపడే రోజులు పోతాయి. నిజానికి diabetes వచ్చిందంటే జీవితం అయిపోయింది అని చాలా మంది డిప్రెషన్కు గురవుతూ ఉంటారు. నిజమే కదా? ఇప్పుడున్న టెక్నాలజీ డయాబెటీస్ని తగ్గించలేకపోతోంది. ఎన్ని మందులు వాడినా, ఎలాంటి డైట్ తీసుకున్నా sugar వ్యాధితో అనేక ఇబ్బందులు పడుతున్నారు చాలా మంది. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆ విశేషాలేంటో పూర్తిగా చూసేద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మధుమేహం ఈ మాట వింటేనే చాలా మంది వణికిపోతూ ఉంటారు. ఇక ఏం తినడానికి ఉండదు, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, జీవితం సగం అయిపోయింది అనే భావనలోనికి వెళ్ళిపోతారు. కొంతమందికి మధుమేహం ఉన్న సంగతి కూడా తెలియదు. అసలు ఎందుకు sugar వ్యాధి బారిన పడుతున్నారు, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా మనకి sugar వ్యాధి ఉందని గుర్తించాలి అనే విషయాలపై అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. మధుమేహంలో రెండు రకాలుంటాయి. టైప్ 1 డయాబెటీస్లో శక్తి కోసం కణాల్లోకి glucose ను తరలించే ప్రక్రియకు తోడ్పడే insulin ను శరీరం తయారు చేయదు. type 2 డయాబెటీస్లో ఒక వ్యక్తి శరీరం insulin ను సమర్థవంతంగా ఉపయోగించదు. కాలక్రమంలో తగినంత insulin ను తయారు చేయదు. సాధారణంగా టైప్ 1 diabetes 30 ఏళ్ల కంటే తక్కువ వయసున్న వాళ్ళకి వస్తుంది. దీన్ని నివారించలేం. కానీ టైప్ 2 డయాబెటీస్ను నివారించవచ్చు. type 2 diabetes పెద్దవాళ్లకు వస్తుంది. అయితే టైప్ 1, type 2 diabetes రెండు బాల్యం లేదా యుక్త వయసులో ప్రారంభం కావచ్చు. వృద్ధుల్లో టైప్ 2 మధుమేహం అనేది సర్వసాధారణం. ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు ఊబకాయం బారిన పడుతుండడం వల్ల యువకుల్లో type 2 diabetes కేసులు పెరుగుతున్నాయి. type 2 diabetes కు చికిత్స అనేదే లేదు. కానీ బరువు తగ్గడం, ఆరోగ్యకరమైన ఆహారం తినడం, వ్యాయామం చేయడం వంటి జీవనశైలి మార్పుల ద్వారా ఈ వ్యాధిని నియంత్రించవచ్చు. మధుమేహం ఉన్నవారిలో దాదాపు 90% మందికి type 2 diabetes ఉంటుంది. సాధారణంగా జీవనశైలి మార్పులతో type 2 మధుమేహాన్ని నియంత్రించవచ్చు. మధుమేహం బాధితుల్లో ప్రతి నలుగురిలో ఒకరికి అసలు ఈ వ్యాధి ఉందనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే వీరిలో వ్యాధి లక్షణాలు కనిపించవు. చాలా మందిలో లక్షణాలు నెమ్మదిగా బయటపడతాయి. రక్తంలో చక్కెర స్థాయి పెరిగినప్పుడు బాధితుల మూత్రపిండాలు దాన్ని వదిలించుకోవడానికి ఎక్కువగా పనిచేస్తాయి. ఈ ప్రక్రియలో వ్యక్తుల కణజాలం నుంచి ద్రవాలను పీల్చుకుంటాయి. దీంతో డీహైడ్రేషన్ ఎదురవుతుంది. కాబట్టి బాధితులకు దాహం ఎక్కువగా వేస్తుంది.
మధుమేహం వల్ల శరీర కణాలకు glucose అందదు. దీంతో శరీరానికి శక్తి అందదు. కాబట్టి తిన్న తర్వాత కూడా ఆకలి ఎక్కువగా వేస్తుంది. diabetes బాధితుల్లో అతిమూత్ర విసర్జన, డీహైడ్రేషన్ కారణంగా నోటిలో తేమ ఆరిపోయి నోరు పొడిబారినట్టు అనిపిస్తుంది. శారీరక వ్యవస్థలోని అదనపు చక్కెరను వదిలించుకోవడానికి బాధితుల మూత్రపిండాలు ఎక్కువగా కష్టపడతాయి. ఫలితంగా ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేయాల్సి ఉంటుంది. మధుమేహం బాధితులు ఎక్కువగా మూత్ర విసర్జన చేయడం వల్ల వారి శరీరం చక్కెరతో పాటు క్యాలరీలను కూడా కోల్పోతుంది. దీనివల్ల ఎప్పటిలాగే తింటున్నప్పటికీ ఎలాంటి ప్రయత్నాలు చేయకుండానే బరువు తగ్గిపోతారు. హై బ్లడ్ sugar వల్ల కంటి చూపు మసకబారడంతో పాటు వస్తువులపై ఫోకస్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తుంది. మధుమేహం ఉంటే రక్తంలో చక్కెర హెచ్చు తగ్గులకు గురి కావచ్చు. దీనివల్ల శరీరానికి శక్తి ఒక క్రమ పద్ధతిలో అందక స్పృహ కోల్పోవచ్చు. diabetes ఉన్న వ్యక్తుల శరీరం వారు తినే ఆహారం నుంచి శక్తిని పొందలేదు. దీంతో బలహీనంగా ఎప్పుడూ అలసిపోయినట్టు కనిపిస్తారు. డీహైడ్రేషన్ కారణంగా కూడా అలసటగా, నిస్సత్తుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువగా పెరిగినప్పుడు తీవ్రమైన తలనొప్పి కూడా రావచ్చు. టైప్ 2 మధుమేహం బాధితుల చేతులు, కాళ్లలోని నరాలపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల తిమ్మెరలు, జలతరింపు వంటివి ఎదురవ్వచ్చు. రక్తంలో చక్కెర పేరుకుపోతే రక్త ప్రవాహం నెమ్మదిస్తుంది. ఇది రోగ నిరోధక శక్తిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఫలితంగా శరీరంపై గాయాలు, ఇన్ఫెక్షన్లు నయం కావడం కష్టమవుతుంది. చిగుళ్ల సమస్య కూడా ఉంటుంది. తరచుగా చిగుళ్ల సమస్యలు వేధించడం అనేది type 2 diabetes లక్షణం. చక్కెర వ్యాధి కారణంగా దంతాలు పెరిగే ఎముకలకు కూడా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల దంతాలు ఊడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. type 2 diabetes అనేది ఒకప్పుడు పెద్ద వయసున్న వారికి కనిపించేది. పిల్లలు, యుక్త వయసు వారిలో ఈ వ్యాధి చాలా అరుదుగా బయటపడేది. కానీ 1990ల మధ్యకాలం నుంచి ఇది అన్ని ఏజ్ గ్రూపుల వారిలో సర్వసాధారణంగా మారిపోయింది. జీవనశైలి మార్పుల కారణంగా చాలా మంది యువకులు అధిక బరువు లేదా ఊబకాయం బారిన పడ్డం ఇందుకు ప్రధాన కారణం. ఊబకాయం అనేది ఈ వ్యాధికి ప్రమాదకారకంగా చెప్పుకోవచ్చు. పిల్లలు తగినంత వ్యాయామం చేయకపోవడం, ఏమాత్రం శారీరక శ్రమ లేకపోవడం లేదా రక్త సంబంధికుల్లో ఎవరికైనా మధుమేహం ఉంటే వారికి type 2 diabetes ప్రమాదం ఎక్కువ ఉంటుంది. insulin పనితీరులో లోపాల కారణంగా వయస్సు పెరిగే కొద్దీ కూడా type 2 మధుమేహం వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇది 65 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి అనారోగ్యాలు కలిగించే అవకాశం ఉంది. ముఖ్యంగా బాధితులు గుండెపోటు, కంటి సమస్యలు, కాలు లేదా పాదం వరకు తీసేయడం, కిడ్నీ వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. diabetes సమస్య రావడానికి కారణం ఇంకొకటి కూడా ఉంది. అదే ఒత్తిడి. తీవ్రమైన ఒత్తిడి వల్ల కూడా diabetes వస్తుందని చాలా మందికి తెలియదు. అయితే చిన్న వయసులో diabetes ఎదుర్కోవడానికి కారణం ఒత్తిడి కూడా అని నిపుణులు చెబుతున్నారు. మరికొందరికి diabetes చిన్న వయసులో రావడానికి కారణం వారి కుటుంబంలో ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వారికి కూడా diabetes వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎప్పుడైతే జీవన విధానాన్ని మార్చుకుంటారో అప్పుడు diabetes రాకుండా జీవించొచ్చు. కేవలం ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుని కార్బోహైడ్రేట్, ఇతర క్యాలరీలను తగ్గించుకుంటూ ఉండాలి. కేవలం ఆహారపు అలవాట్లు మాత్రమే కాకుండా వ్యాయామాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఊబకాయం డయాబెటిస్కు దారితీస్తుంది. కాబట్టి వీలైనంత వరకు బరువుని నియంత్రించుకోవాలి. వీటన్నిటితో పాటుగా నిద్ర కూడా చాలా ముఖ్యం. కాబట్టి నిద్రపై కూడా దృష్టించండి. ఒత్తిడికి గురి కాకుండా మీ రోజును ప్లాన్ చేసుకోవాలి. చిన్న వయసులో diabetes సమస్యను ఎదుర్కొంటే ఈ చర్యలను తప్పకుండా పాటించండి. ఎందుకంటే వీలైనంత త్వరగా నియంత్రించుకోకపోతే కాంప్లికేషన్స్ ఎక్కువవుతాయి. కాబట్టి సరైన మెడికేషన్తో పాటు జీవన విధానంపై కూడా దృష్టి పెట్టండి. అప్పటి వరకు బాగానే ఉన్న వ్యక్తులు ఒక ఏజ్ వచ్చేసరికి type 2 diabetes బారిన పడుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది అని వైద్యులకు కూడా అర్థం కాకుండా ఉంది. ఎందుకు insulin వ్యవస్థ పనిచేయకుండా ఆగిపోతుంది, తగిన స్థాయిలో insulin ఎందుకు ఉత్పత్తి చేయలేకపోతున్నామనేది వైద్యులకు ఇప్పటికీ అర్థం కాని ఒక చిక్కు ప్రశ్న. మధుమేహం అనేది దీర్ఘకాలిక వ్యాధి. దీనికి నివారణ అనేది ఉండదు. కేవలం నియంత్రణ మాత్రమే ఉంటుంది. అంటే అదుపులో ఉంచుకోవడం మాత్రమే. ఇప్పటి వరకు శాశ్వతంగా మధుమేహాన్నైతే తీసేయలేకపోయారు. చాలా పరిశోధనల తర్వాత ఈ type 2 diabetes ఎందుకు వస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు వైద్యులు. అంతేకాదు, ఈ పరిశోధన ఈ వ్యాధికి శాశ్వతంగా చెక్ పెట్టే విధంగా కూడా ఉపయోగపడుతుందని చెబుతున్నారు. ఇందుకోసం ఇప్పటికే ప్రయోగాలు మొదలయ్యాయి. మధుమేహం ఉన్న వ్యక్తులు, ఎలుకలపై ప్రయోగాలైతే మొదలు పెట్టేశారు కేస్ వెస్టర్న్ యూనివర్సిటీ వారు. ఈ పరిశోధన ద్వారా insulin ని ప్రభావితం చేస్తున్న కీలక ఎంజైమ్ ని గుర్తించారు శాస్త్రవేత్తలు. దీన్ని స్కాన్ అని పిలుస్తారు. insulin చర్యలకు గ్రాహకంగా పనిచేసే నైట్రిక్ యాసిడ్ వంటి ప్రోటీన్లను ప్రభావితం చేస్తుంది. ఈ ఎంజైమ్ ఒక్కటిని నిరోధిస్తే మధుమేహం నుంచి రోగులను రక్షించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో పరిశోధనలు చేయాల్సి ఉంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఇది నిజంగానే గుడ్ న్యూస్ కదా. కాబట్టి ఇప్పటికే మీరు డయాబెటిక్ బారిన పడితే గనక భయపడకండి. త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. శాశ్వత పరిష్కారం కూడా కనుగొనబోతున్నారు. అలాగే ఈ డయాబెటిక్ బారిన పడకుండా ఉన్నవాళ్లు ముందు జాగ్రత్తగా మీ ఆహారపు అలవాట్లలో, జీవన విధానంలో మార్పులు చేసుకుంటూ మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా, అంటే మధుమేహానికి సంబంధించిన ఎటువంటి లక్షణాలైనా మీకు కనిపించినా ముందుగా డాక్టర్ని సంప్రదించి తొందరగా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.